చూడండి, దేవుని వాక్యంలో 81వ కీర్తన, 81వ కీర్తన మొదటి 4 వచనాలు చదువుతాం. 81వ కీర్తన మొదటి 4 వచనాలు చదువుతాం. 81వ కీర్తన మొదటి 4 వచనాలు. మనకు బలమై ఉన్న దేవునికి ఆనందగానము చేయుడి, యాకోబు దేవుని బట్టి ఉత్సాహధ్వని చేయుడి, కీర్తన ఎత్తుడి, గిలక తప్పెట పట్టుకొనుడి, స్వరమండలము మనోహరమైన చితారను వాయించుడి, అమావాస్య నాడు కొమ్ము ఊదుడి, మనము పండుగ ఆచరించు దినమగు పున్నమ నాడు కొమ్ము ఊదుడి. అది ఇశ్రాయేలీలకు కట్టడ, యాకోబు దేవుడు నిర్ణయించిన చట్టము. కనుక ఈ మాటల ద్వారా ప్రభు మనతో మాట్లాడి బలలో పాలు పొందుటకై మనం సిద్ధపడినట్లు చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవాని స్తోత్రాలు. సమయంలో చదవబడిన వాక్యం ద్వారా మాతో మాట్లాడము. ఆయన వాక్యం ద్వారా మాతో మాట్లాడి మిమ్మల్ని ఆరాధించినట్లు మమ్మల్ని సిద్ధపరచము, సహాయం చేయవలసిందిగా కోర్సు. ప్రభు, నీ ప్రజలు నీ వాక్యం ఆరాధించేటట్లుగా సహాయం చేయండి. ప్రభు, నా నోట మీ మాటలు చేయి, వాళ్ళతో మాట్లాడండి. మరి ఇంకెవరైనా రావాల్సిన వారు సకాలంలో రావటానికి కూడా సహాయం చేయండి. అనేకులు ప్రభు ఆలస్యం అయిపోతున్నారు. మందిరం విషయంలో త్వరపడి రావటానికి కూడా మీరే సిద్ధపరచమని, సహాయం చేయమని యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. సరే, ఇక్కడ వ్రాయబడిన మాటల్లో క్లుప్తంగా కొన్ని మాటలు జ్ఞాపకం చేస్తాను. 4వ వచనం చదివాం మనం. 4వ వచనం, అది ఇశ్రాయేలీయులకు కట్టడ, అది ఇశ్రాయేలీలకు కట్టడ, యాకోబు దేవుడు నిర్ణయించిన చట్టం. యాకోబు దేవుడు నిర్ణయించిన చట్టం అంటే యాకోబు దేవుడు అనగా మన ప్రభు అయిన దేవుడు మన కొరకు నిర్ణయించిన చట్టము. చట్టం అంటే రూల్, అదొక రూల్ అన్నమాట. దేవుడు నిర్ణయించిన రూల్. ఏంటి దేవుడు నిర్ణయించిన రూల్ అంటే, మనము దేవుని మందిరంగా చేయబడ్డాము, దేవుని పిల్లలుగా చేయబడ్డాము, దేవుని రక్షణ కార్యం జరిగించబడిన వారు ఉన్నాము. మన కొరకు ప్రభు అయిన యేసుక్రీస్తు కలువరి సిలువలో మరణించి మన కొరకు ఆయన చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి మూడో దినాన లేచాడు. అంతేకాదు, మనకు పలు విధాలైన పరిస్థితులు గుండా నడిపిస్తూ ఎప్పుడు అంటే ఏ పరిస్థితి ఎదురైనా కూడా మన కాపుదలగా ఉంటూ మనలను కాపాడి ఇంతవరకు భద్రపరిచిన దేవుడు. ఆయన కనుదృష్టి మనపై నిలిపి మనలను పోషిస్తూ, కాపాడుతూ, పోషిస్తూ, ఆదరిస్తూ మనకు సహాయం చేసి నడిపిస్తున్న దేవుడు. కనుక కొన్ని పరిస్థితులు మన జీవితంలో ఎదురైనా కూడా ఆ పరిస్థితుల్లో మనకు సహాయపడుతున్న దేవుడు, విజయం ఇచ్చి నడిపిస్తున్న దేవుడు. అందుకని ఏం చేయాలా? మనకు బలమైన దేవుడు ఆయన, మనకు బలమైన దేవుడు, మనల్ని బలపరుస్తున్న దేవుడు, ఆయన హస్తము మనకు తోడుగా ఉండ దయచేసిన దేవుడు. అందుకని ఇప్పుడు మనం ఏం చేయాలంటే మనకు బలమైన దేవునికి ఆనందగానము చేయాలి. యాకోబు దేవుణ్ణి బట్టి ఉత్సాహధ్వని చేసేవారుగా ఉండాలి. అక్కడ చూడండి, కీర్తన పాడాలి అంటే కీర్తన ఎత్తుడి, గిలక తప్పెట పట్టుకొనుడి, స్వరమండలమును మనోహరమైన చితారను వాయించుడి, అమావాస్య నాడు కొమ్ము ఓదుడి, మనము పండుగ ఆచరించు దినమగు పున్నము నాడు కొమ్ము ఓదుడి. అది ఇశ్రాయేలీలకు కట్టడ. దేవుని ప్రజలుగా మనం కూడా, అంటే ఇశ్రాయేలీలకు వారికి ఒక కట్టడ ఉంది, రక్షించబడిన జనులమైన మనకు కూడా ఒక కట్టడ ఉంది. అదేంటంటే, ఏంటి ఆ కట్టడ చెప్పండి? అపోస్తుల కార్యములు 2:42 ప్రకారం రాయబడిన మాటల్లో, వీరు అపోస్తుల బోధలోను సహవాసములోను రొట్టె విరుచుటలోను ప్రార్థన చేయుటలోను ఎడతెగక ఉండిరి. ఏం రాయబడింది? వీరు అపోస్తుల బోధలోను సహవాసమందును రొట్టె విరుచుట ఎందును ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి. ఇదే మన చట్టం. అంటే మనకి ఇవ్వబడిన మరి దేవుని యొక్క చట్టము లేకపోతే ఆయన శాసనం ఏంటంటే, ఈ యొక్క అపోస్తులుల బోధలో, సహవాసములో, రొట్టెలో విడుచుటలో, ప్రార్థన చేయుటలో మనం ఉండటమే ఆ చట్టం. అది దేవుడు మనకు నిర్ణయించిన విధి. అందే దాన్ని ఏమన్నారంటే దైవ ప్రత్యక్షత అన్నారు. కనుక దైవ ప్రత్యక్షతలో ఉన్న మనం ఈ ఆయన యొక్క నిర్ణయాన్ని గౌరవించి ఆయన సన్నిధిలో మనం చేరి ఆయన చేసిన కార్యముల కొరకై ఆయన్ని ఆరాధించడమే ఆ యొక్క చట్టం, లేదా ఆయన నిర్ణయించిన విధానం.
కనుక ఆరాధించుట అనేది ఎలా మనకు కలిగిందంటే ప్రభువు మన కొరకై ప్రాణాన్ని బలిగా అర్పించుట ద్వారా కలిగింది. ఆయన మనల్ని విమోచించుట కొరకై తన చిలువ రక్తంలో, అంటే చిలువలో రక్తము గార్చి చిలువ రక్తంలో మనల్ని కడిగి మన పాపాలన్నీ కూడా క్షమించి మనల్ని నీతిమంతులుగా తీర్చినాడు గనక ఆయన్ని మనం ఆరాధించేవారుగా ఉండాలనేది మనకు ఆయన నిర్ణయించిన విధి విధానం. కనుక ఆ విధానంలో మనం ఆయన ఆరాధించాలి. ఆరాధించకుండా ఎట్లుండగలం? చేసిన మేలుని మర్చిపోతామా? కృతజ్ఞతార్పణ అర్పించడం మర్చిపోతామా? లేకపోతే మేలు పొంది కూడా కృతజ్ఞత చెల్లించలేని వారుగా ఉండిపోతామా? అంటే అట్లా ఉండకూడదు. అది దేవుని యొక్క నిర్ణయము కాదు, దేవుని చట్టం. ఆయన నిర్ణయించిన పరలోక విధి విధానాన్ని నెరవేర్చడమే మన విధి అయి ఉండాలి. అందుకని ఈ ప్రభు దినంలో మనకి వాక్యం ఆధారం చేసుకుంటాం. మనము దేవుని యొక్క ఏర్పాట్లో దేవుడిని ఆరాధిస్తాం. మరి చూడండి, కీర్తనలతో ఆరాధించవచ్చు, తర్వాత వాయిద్యములతో ఆరాధించవచ్చు. మనము అక్కడ ఇంకో మాట వాయబడింది, సితారా కూడా వాయించాలంట, స్వరమండలము వాయించాలి. కొమ్ము ఊదుడి అని వ్రాయబడింది. కొమ్ము ఊదటం అంటే బోరధ్వనితో ఆయనను ఆరాధించుతాం. ఇది మన జీవితంలో దేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప భాగ్యం. దీన్ని పోగొట్టుకుంటే ఆయనకు మనం కృతజ్ఞత చెల్లించలేని కృతజ్ఞతారహితులము అయిపోయి మనము ఏ ప్రయోజనాన్ని కూడా దేవుని నుండి పొందలేం. అందువలన దేవునికి కృతజ్ఞత చెల్లించే విషయంలో మనం ఆయనకు మరి మన యొక్క ఆరాధన సమర్పిస్తాం. ఈ వాక్యాన్ని ఆధారం చేసుకుని ప్రభువుని మనం ఆరాధిస్తాం. ఒకరి తర్వాత ఒకరు ఆరాధించండి.